ఆర్గానిక్ ఫార్మింగ్ ఆ వాడే కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది అన్నమాట. సో భూమిలో ఉన్న సహజ సిద్ధంగా ఉండే బ్యాక్టీరియాల నుంచి కానీ వేరే రకాల అన్ని రకాల మన పొలానికి అవసరమయ్యే అన్ని రకాల సూక్ష్మజీవుల నుంచి సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేయడం, అన్ని రకాల పంటలు పండించడం, ఇదే ఆర్గానిక్ ఫార్మింగ్ అన్నమాట. సో టోటల్లీ ప్యూర్గా ఆర్గానిక్ వేలో చేయడం అన్నమాట. సో చాలా రోజుల నుంచి చెప్పినా కదా, అప్పుడు ఒక వీడియో పెట్టినా నేను ఆర్గానిక్ ఫార్మింగ్ చేద్దామని. సో చాలా తక్కువ మంది చూసిర్రు, అయినా నో ప్రాబ్లం. కాకపోతే ఇప్పుడైతే క్లియర్ కట్గా ఇప్పుడు దానికి మనకు కావాల్సిన అన్ని రకాల ఏవే చర్యలు తీసుకోవాలి, ఎట్లా చేయాలి, మొత్తం అయితే ప్రాపర్గా అయితే నేను కొన్ని తెలుసుకున్నాను అనమాట. సో దానికి ఇన్స్పిరేషన్గా నేనైతే చెప్తా. సో ఆ ఇన్స్పిరేషన్ ఏందో ఇప్పుడైతే వీడియోలు మొత్తం చూపిస్తా. సో ఈ ఒక్కసారి ఈ వీడియో చూసేయండి. ఆర్గానిక్ ఫార్మింగ్ చేయాలా వద్దా కూడా డిసైడ్ చేయండి. నేనైతే చేద్దామని డిసైడ్ అయినా. సో ఒకసారి మీరు ఏమనుకుంటారో అది కూడా తెలుసుకోవడం బెటర్ కదా. సో చాలామంది ఆదరిస్తారు కాబట్టి ఇక ఆర్గానిక్ ఫార్మింగ్ ఏందో కొన్ని రోజులు గమనించింది. ఒక 3 మంత్స్ దాకా ఆగిన అనమాట. ఆల్మోస్ట్ 3 మంత్స్ అయింది. సో ఇప్పుడైతే ఈ క్రాపింగ్, ఇప్పుడు నా వెనకాల ఉన్న క్రాపింగ్ కనిపిస్తుందా, అది ఇక దీనికైతే ఇన్స్పిరేషన్ అనమాట. సో ఇన్ని రోజులు నేను ఆగడానికి. సో ఇప్పుడైతే ఎట్లుంది ఏం కథ మొత్తం అయితే క్లియర్గా చెప్తా. వీడియో అయితే చూడండి, లాస్ట్ వరకు చూడండి. ఇది మాకు ఇంకా ఎటువంటి సలహాలు ఉన్నా తప్పకుండా చేయండి, ఏ ఏ రకమైన చర్యలు తీసుకోవాలి. దాంతోపాటు నేను ఒక బుక్ కొన్నా, సుభాష్ పాలేకర్ గారి బుక్ కొన్నా. సో పెట్టుబడి లేని వ్యవసాయం అని ఉంది బుక్ పేరు అయితే. సో దానిలో అయితే చాలా రకాల వెరైటీస్ గురించి క్లియర్ డీటెయిల్ అయితే ఉంది. సో పంచగవ్య చేసే విధానం కానీ, దాంతోపాటు ఘన జీవామృతం, ద్రవ జీవామృతం, సో దాంతోపాటు అన్ని రకాల కౌ డంగ్ తోటి చేసే అన్ని రకాల వ్యవసాయానికి సంబంధించిన, అంటే సేంద్రియ వ్యవసాయానికి సంబంధించిన అన్ని రకాల పురుగుల మందు, అదే పిచికారి కానీ కీటకనాశిని కానీ, ఇక అన్నిటి గురించి డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో వాటిని పట్టించి మనం ఇక మెల్లమెల్లగా ముందుకు పోదాం. సో అన్ని రకాలైతే ఆర్గానిక్గా చేద్దామని అనుకుంటున్నా. ఇప్పుడైతే అంటే వితౌట్ అసలు మనం మందులు వాడకుండా ఏం వాడకుండా మన పొలంలో పండిన కొన్ని పంటలు ఉన్నాయి, అవే ఇన్స్పిరేషన్ అని చెప్పినా కదా. సో అవి ఏంటివో మొత్తం క్లియర్గా చూపిస్తా, లాస్ట్ వరకు చూడండి. దాని తర్వాత నేను ఏమేం పంటలు వేయబోతున్నానో అది కూడా చెప్తాను అనమాట. ఒకసారి వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, ఒక్క లైక్ చేయండి. మీకు ఆర్గానిక్ ఫార్మింగ్ ఇంట్రెస్ట్ ఉంటే ఒక కామెంట్ కూడా చేయండి, మీతో పాటు కలిసి నేను కూడా చేస్తాను. మెయిన్ కారణం అంటే ఇదే ఫ్రెండ్స్, ఇవి కొన్ని మాత్రమే వేసిండు మా డాడీ. సో నేను చెప్పిన అంటే మన ఆర్గానిక్ ఫార్మింగ్ ట్రై చేద్దాం డాడీ అంటే, ఇక ఇంత ప్లేస్ అయితే ఉంది కదా, అక్కడైతే ఆవుల కోసం మొత్తం చొప్ప వేసినాం. చొప్ప తర్వాత ఇంత ప్లేస్ మిగిలింది, ఇంత మొత్తం ఏం చేద్దామని చెప్తే నేను ఒక అన్ననైతే నేను కన్సల్ట్ అయినా, శౌర్య అన్న అయితే ఆల్రెడీ స్టార్ట్ చేసేసిండు. ఎప్పటి నుంచో అన్నకి కొద్దిగా అనుభవం ఉంది. సో ఇక అనుభవంతో, వాళ్ళ అనుభవంతో మనకు పని లేదు కాబట్టి మనం సొంతంగా తెలుసుకుందామని చేసేసి కొన్ని ఈ మాగి జొన్నలు దొరుకుతాయి అనమాట. మా ఊర్లో చాలామంది దగ్గర ఉంటాయి, ఇప్పుడు కూడా వేస్తున్నారు వాళ్ళు కూడా క్రాపింగ్ తీసుకుంటారు. సో ఈ ఫస్ట్ అయితే ఈ జొన్నలు వేద్దాం, ఇవి వస్తాయా రావా అనేది చూసేస్తే మనకు ఐడియా ఉంటుంది. దాంతోపాటు ఉల్లిగడ్డలు వేద్దాం అనుకున్నాం, ఉల్లినారు కూడా మేమే నాటి వేసుకున్నాం అనమాట. సో ఇవి రెండు అయితే నాకు ఇన్స్పిరేషన్ అనమాట. సో ఎండాకాలం అని చూడండి ఎంత మంచి విత్తనాలు పట్టినాయో వీటికి. సో చాలా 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 బాగున్నాయి. కాకపోతే పక్షులకైతే ఇష్టం కదా, ఇప్పుడు ఎండాకాలం కాబట్టి వాటికి దొరికాయి కదా, ఖతం చేస్తున్నాయి అనమాట. సో చూడండి, ముద్దకంకి దీనికంటే పెద్దగా రాదన్నమాట. సో ఇది చాలా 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 ఇన్స్పిరేషన్ అనమాట నాకు. దీంతోపాటు కొన్ని టమాటా చెట్లు, అంటే పోయినసారి వేసిన టమాటా చెట్లు అవే మొలిచినాయి అనమాట. సో అవి కూడా చూడండి, ఆర్గానిక్ అసలు ఏ జాగ్రత్తలు తీసుకోకుండా మనం జస్ట్ ఉట్టినే నీళ్ళు కట్టేసుకున్నాం అంతే. ఏ మాత్రం పెరుగుతుంది, మన భూమిలో ఎంత సత్తా ఉందో తెలుసుకుందామని ఉట్టినే వేసిన ఇవి మొలిచిన చెట్లు మంచిగా కాసినాయి అనమాట. ఇంకేందంటే ఈ మొత్తం ప్లేస్లో ఇక ఆవులకి గడ్డ అవుతుంది, దాంతోపాటు ఇవి ఎట్లా వస్తాయని చేసేసి ఇక ఉల్లినార అయితే వేసినాం. సో ఉల్లినార కూడా చూడండి, ఉల్లిగడ్డలు చూడండి మంచిగా వచ్చింది సైజు. యావరేజ్గా ఒక 50 నుంచి ఒక 70 గ్రామ్స్ అంత బరువు అయితే వచ్చినాయి. సో ఆల్మోస్ట్ బాగానే వచ్చింది అనమాట. సో మంచి కాయ, మంచి సైజు వచ్చింది చూడండి. ఈ మొత్తంలో ఒక 7-8 కేజీలు అయితే వచ్చినాయి. చాలా తక్కువ ఉంది కదా ఇది, ఒక గుంట ఉంది, గుంట కంటే తక్కువనే. సో ఒక 8 కేజీలు అయితే ఈజీగా వస్తుంది. కాయ మాత్రం బాగానే ఊరింది. ఇప్పుడు ఎందుకు పీకేస్తున్నామంటే మన వర్షం వచ్చింది, దాంతోపాటు ఇంకా పూత కూడా వచ్చేసింది అనమాట. పూత వచ్చేసి తెంపేయాలన్నమాట మనం. ఇంకా కొన్ని రోజులు ఉంచుకుంటే బాగానే ఉండే, కానీ ఇప్పుడు ఈ వర్షం పడ్డది కాబట్టి వర్షానికి మనం నీళ్ళు కడితే మళ్ళీ తొందర డ్యామేజ్ అవుతాయి. ఇప్పుడు ఆల్రెడీ కాయలు కొద్దిగా ఊరినాయి కాబట్టి, ఈ గడ్డలు ఊరినాయి కాబట్టి పీకేసినాం అనమాట. సో ఇట్లయితే ఉంది. ఇంకొచ్చు టమాటాలు కూడా నేను గమనించిన లాస్ట్ వరకు ఏం కాస్తాయని, బాగానే కాసినాయి. ఇప్పటికీ 4-5 సార్లు నేను తెంపేసుకున్నా. ఇంటికైతే ఇవే తీసుకుపోయాను అనమాట తినడానికి. సో కాయలు కూడా యావరేజ్గా మంచి సైజే వస్తున్నాయి. సో ఇట్లుంది. ఇది మన ఓన్ పొలం కాబట్టి ఒకసారి ట్రై చేసి చూస్తే ఎట్లుంటుందో, దాని తర్వాత డైరెక్ట్గా మనం కొన్ని కొన్ని నేర్చుకుంటూ అట్లా ముందుకు వెళ్ళిపోతే ఏ విధంగా వస్తుంది అనేసి అన్ని రోజులు అయితే ఆగినమాట. సో కన్నా అయితే కాల్ చేసిండు కృష్ణ, దాంతోపాటు ప్రసాద్ అన్న, వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ ఉందని చెప్పారు మన సబ్స్క్రైబర్లు వాళ్ళు. సో వాళ్ళు కూడా ఈ వ్యవసాయమే చేద్దాం అనుకున్నారు. కాకపోతే అంత ఐడియా లేదు. సరే అన్న నువ్వు చేయి, దాని తర్వాత మేము కూడా మెల్లమెల్లగా చూసి కొద్ది కొద్దిగా స్టార్ట్ చేస్తామని చెప్పారు. సో ఇక్కడ వరకైతే ఇదే మన ఇన్స్పిరేషన్ పొలం. దాంతోపాటు మన పొలంలో ఉండే సీతాఫలం చెట్లు, ఎండాకాలం అయినా ఇప్పటికే కాయలు మంచి సైజు వచ్చినాయి అనమాట. ఒక్కొక్కటి 100 గ్రామ్స్ కంటే ఎక్కువనే అయినాయి. కొన్ని రోజులు అయితే అవి మాగుతాయి అనమాట, ఒక 20 డేస్ 1 మంత్ టైంలో అదే అన్నమాట. సో ఇక్కడైతే కనిపిస్తుందా, ఈ కొన నుంచి అక్కడ రాయి ఉందా, ఆ రాయి నుంచి చెట్టు వరకు ఇంత పొలం ఒక ఈ 3 గుంటలు ఉంటాయేమో. ఈ 3 గుంటల్లో ఫస్ట్ స్టార్ట్ చేస్తా. కొద్దిగా సాలు దూరం దూరం వేసుకొని, ఇంకో ఇక్కడ కాలువ ఉందిగా, కాలువను మొత్తం క్లీన్గా చేసేసి డైరెక్ట్ ఈ కాలువ నుంచే కట్టుకుందామని అనుకుంటున్నాను నేనైతే. సో ఈ గడ్డి మొత్తం అయితే మంచిగా చెక్కేయాలి. అసలు గడ్డి కోసమని మనం ఏమంటారు, గడ్డి మందు కొట్టి అది మొత్తం నాశనం చేయకూడదు, మొత్తం ప్యూర్గా అయితే చేయాలి. ఎగ్జాక్ట్లీగా చెట్టు మానుందిగా, మా నుంచి రాయి ఇక్కడ నుంచి ఇక్కడ అసలు ఇప్పటి వరకు ఎటువంటి ఎరువు అయితే వేయలే. ఫస్ట్ నేను విత్తనాలు వేస్తా, విత్తనాలు నాటిన తర్వాత దాని తర్వాత ఎరువు వేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే తక్కువ బాగా ఇది ఫర్టైల్ మొత్తం సేంద్రియంగా తయారు చేయాలంటే ఎక్కువ ఎరువు అవసరం అనమాట. సో మన దగ్గర తక్కువ ఎరువు అయితే ఉంది, ఇక వర్షాకాలానికి ఎప్పటికీ ఎక్కువ నేను మేనేజ్ చేసుకోగలను. సో ఇప్పటికైతే ప్యూర్గా చేయాలి కాబట్టి ఇంత ప్లేస్లో అయితే వేస్తా. అండ్ ఫస్ట్ అయితే విత్తన శుద్ధి ఒక ప్రాసెస్ ఉంటుంది, విత్తనాలు ఎట్లా శుద్ధి చేయాలి <clears throat> అదైతే ఇంకో వీడియో చూపిస్తా రేపు ఎల్లుండో. దాంతోపాటు చెప్పిన కదా శౌర్య అనే అన్నతోటి నేను మీట్ అయినా అనమాట. సో మన ఛానల్ చూసి అన్న మనకు కాల్ చేశారు అనమాట. సో కాల్ చేస్తే అన్న కూడా నాకు మీరు పండించండి ఒకసారి ఎట్లుంటుందో చూద్దామని చెప్పేసి చెప్పిర్రు. అండ్ దాంతోపాటు కొన్ని విత్తనాలు కూడా ఇచ్చారు అనమాట. సో అవే విత్తనాలు అయితే ప్యూర్ ఆర్గానిక్ అనమాట. సో బెంగళూరు నుంచి తెప్పించారంట అన్న. సో అవైతే నాటుతా. సో చాలా రోజులైంది అన్నకు మాట ఇచ్చి చేస్తా అని చెప్పేసి. సో ఇప్పటివరకు అన్న కూడా ఒకసారి అడిగిండు అనమాట ఎప్పుడు చేస్తారని. సో నేను ఇదే ప్రాసెస్ అయితే చెప్పిన, సో కొన్ని రోజులు అయితే చేస్తాను. సో ఇప్పుడైతే <clears throat> చేసే టైం అయితే దగ్గర పడ్డా అనమాట. ఇంకేంటంటే ఎండాకాలం ఇది మనకు కొద్దిగా డిఫికల్టే, కొద్దిగా మొత్తం చూసుకొని క్లియర్గా చేస్తా. సో ఇంత భూమి అయితే ఈరోజు అయితే ఆల్రెడీ దున్నేసినాం, 2 సార్లు దున్నాం. ఒకసారి ఆవు అరకతో దున్నేసినాం, దాని తర్వాత కొన్ని రోజులు ఎండింది, నీళ్ళు కట్టేసినాం. దాని తర్వాత మళ్ళీ మొన్న ట్రాక్టర్ తోటి ఇప్పించినాం. ఇక మళ్ళీ వర్షం పడ్డది. ఇప్పుడు భూమి కొద్దిగా గట్టిగా ఉంటుంది కదా, సో మొత్తం ఇక లూజ్ చేసి మొత్తం పొల్లు పొల్లు చేసేసి చేయాలన్నమాట. ఈరోజు అయితే గుంటిగా కట్టేసి రేపు కానీ ఎల్లుండి కానీ మొత్తం బోదలు వేసేసి కాలువలు వేసేస్తాం డైరెక్ట్గా. దాని తర్వాత విత్తనాలు వేస్తా. ఏ ఏ రకాల విత్తనాలు వేయాలి కూడా వేస్తున్నాను కూడా, అది కూడా డైరెక్ట్గా చెప్పేస్తాను అనమాట. సో కొన్ని దేశీయ విత్తనాలు ఉన్నాయి అండ్ అన్న ఇచ్చిన కొన్ని విత్తనాలు ఉన్నాయన్నమాట. సో అవే క్లియర్గా వేసేస్తా. సో వీడియో అయితే ఇప్పటి నుంచి కంటిన్యూస్గా వస్తాయి. వారానికి ఒకటో రెండో వీడియో అయితే ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి ఉంటుంది. దాంతోపాటు ఇతర పంటలు అంటే నార్మల్గా ఇన్ఆర్గానిక్ పంటలు, అన్ని రకాల పంటల గురించి అయితే వీడియోస్ అయితే క్లియర్గా వస్తూనే ఉంటాయి. సేమ్ ఇట్లనే ఎంకరేజ్ చేస్తూ ఉండండి. So thanks for watching this video. జై హింద్. మీరు కూడా ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తూ ఉంటే ఏ రకాల జాగ్రత్తలు తీసుకోవాలో కూడా కామెంట్లో చెప్తూ ఉండండి. సో మీరు చేసే కామెంట్ కూడా చాలా వరకు అన్ని రకాల ప్రాబ్లమ్స్ కాకుండా కొన్ని రకాల ప్రాబ్లమ్స్కైనా అవి సొల్యూషన్ ఇస్తాయని అనుకుంటున్నా. సో ఇదే ఫ్రెండ్స్ వీడియో. ఇంకో ఒక విషయం, ఎండకు బయటికి వెళ్ళేటప్పుడు జాగ్రత్త, అన్ని రకాల ప్రికాషన్ తీసుకొని అవసరమైతే మాత్రం బయటికి వెళ్ళండి, ఎండ బాగుంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. Thank you.